హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నిన్న చూశారు కదా ఒక బ్యూటిఫుల్ టెర్రస్ గార్డెన్ విజయవాడలో అనసూయ గారిది. ఫస్ట్ పార్ట్ 1 చూశారు కదా, ఇప్పుడు పార్ట్ 2 చూడబోతున్నారు. ఒక చిన్న టెర్రస్, 70 గజాల టెర్రస్లో ఇంత మంచి మొక్కలు పెంచుతున్న అనసూయ గారి నాలెడ్జ్ తీసుకుంటూ మనం కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ హ్యాపీగా మన గార్డెనింగ్ చేసుకోవడానికి ఇలాగ మన గార్డెన్ టూర్స్ అన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాయి కదా. అందులో భాగంగా ఇప్పుడు పార్ట్ 2 అయితే చూసేద్దాం. అనసూయ గారు ఎలా పెంచే విధానం, పెంచుతున్న మొక్కలు ఒకసారి మనమైతే చక్కగా చూసి ముందుకెళ్దాం.
ఇది ఆల్ టైమ్ మ్యాంగో అండి.
ఆల్ టైమ్ మ్యాంగో అంటే సంవత్సరం మొత్తం వస్తాయా ఏంటి?
సంవత్సరం మొత్తం వస్తాయి.
ఎన్నాళ్ళకి వస్తుందో? ఇంకా దాని వయసు తక్కువలో ఉంది.
ఇది 4 మంత్స్ అయింది పెట్టి.
అంతేనా?
మరి ఎప్పుడు స్టార్ట్ అవుద్ది మనకు తెలియదు.
ఓకే.
గ్రాఫ్టెడ్ మొక్కే.
మాకు పందిర్లు మాత్రం భలే దగ్గరగా వచ్చి భలే ఉన్నాయి.
ఇది ఆగాకర.
ఆ పందిర్లకి ఆగాకర చూడండి ఎంత బాగా వచ్చాయో, ముద్దు ముద్దుగా క్యూట్ గా భలే ఉన్నాయండి. ఇదిగోండి ముద్దు ముద్దుగా.
2 సార్లు హార్వెస్ట్ చేశా కూర వండాను.
అసలు సీజన్ అయిపోయింది కానీ మీకు ఇప్పుడు వస్తున్నాయండి?
ఇప్పుడే వస్తాయి కదా, ఇప్పుడే.
లేదు, రైనీ సీజన్ అది.
అవునా?
మనకి జూన్ కొత్త వర్షాలకి మొక్క స్టార్ట్ అయిపోద్ది. దుంపలు ఎక్కడ ఉండిపోయినా కొత్త మొక్క వచ్చేస్తుంటది మనకి.
అవునవును అవును.
ఆగస్టు శ్రావణ మాసానికి మంచిగా కాయలు వస్తాయి మనకి.
అవును, వర్షం వచ్చినప్పుడు స్టార్ట్ అవుద్ది, వర్షాకాలం అయ్యేసరికి అయిపోతాయి. కరెక్టే, ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కదా.
కానీ మీ లక్ <laughs> బాగా వస్తున్నాయి.
నేను మొక్కలు పెట్టా, గ్రూప్ ఆర్డర్లో వచ్చిన మొక్కలు పెట్టాను. ఇప్పుడు అటుకింద దుంపలు వచ్చేస్తాయి మనకి.
ఓకే ఓకే. నెక్స్ట్ దుంపలు అయిపోతాయి అవి.
మళ్ళీ వాన వచ్చినప్పుడు మళ్ళీ అటంతట అయ్యే వస్తాయి మొక్కలు.
ఇదిగోండి ఇక్కడ ఉందండి ఆగాకర. ఆగాకర అక్కడ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇంకో మరో వెరైటీ మిర్చి పెట్టినట్టున్నారు ఇక్కడ.
పొట్టు మిర్చి.
పొట్టుపొడంకాయ ఇదిగోండి, చాలా ఘాటు ఎక్కువ ఇది. ఇదిగోండి ఇలా చూడండి ఒకసారి పొట్టు వెరైటీ ఇక్కడ ఇక్కడ. ఓకే, టమాటాలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా వింటర్ లోనే మాకు వస్తాయి. అసలు మీకు విజయవాడలో బాగానే వస్తున్నాయి మొత్తం టమాటా అండి.
కోసా ఒక అరకిలో వరకు హార్వెస్ట్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, ఆ పక్కన ఉన్నాయి బాగా.
ఓకే, ఇదిగోండి టమాటాలు చెట్టు అండి. ఇది హైబ్రిడ్ వెరైటీ లాగా ఉందండి.
అవునవును, హైబ్రిడ్, నాటు కాదు.
అదే అదే. అంటే విత్తనం
నాటు అయితే ఇక ఇప్పుడు పెట్టుకోవాలి.
ఇది మార్కెట్ విత్తనం, మార్కెట్ లో పళ్ళు ఏమైనా పుట్టి వేస్తే పుట్టినాయా ఏంటిది?
లేదు లేదు, కొనుక్కొచ్చి పెట్టిన మొక్కలు, అందుకని హైబ్రిడ్ వచ్చాయి.
ఆహా, ఓకే ఓకే. అదే అదే. తోటకూర.
ఈ డ్రాగన్ ఫ్రూట్
ఇదంతా ఒక డ్రాగన్ ప్రపంచం.
మొన్నే హార్వెస్ట్ చేసాం మొత్తం అన్ని.
ఇది కూడా ఇంక సీజన్ దగ్గర పడిపోయినట్టే, ఇంకా అయిపోయింది.
అయిపోయింది, ఇక రావు.
ఆగాకరా ఇవన్నీ ఒకసారి వస్తాయి.
అవును, ఇది డ్రాగన్ ఫ్రూట్స్ అండి. ఈ హార్వెస్ట్ అయిపోయి ఇక అయిపోయినట్టు ఉన్నాయి, కాపు సీజన్ అయిపోయింది.
అవును, సీజన్ అయిపోయిందిగా.
లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి కానీ ఈ సంవత్సరం ఎందుకని ఒక 20 వరకే వచ్చాయి.
ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా.
వర్షాలు ఎక్కువ మనం 20నే వచ్చాయి అంతవరకు, అది వరకు.
అదే వీటికి సమ్మర్ లో ఇష్టం, బాగా వస్తాయి. మన వర్షాలు వచ్చేసినాయి సీజన్.
అవును అవును అవును, వాటర్ ఎక్కువ వేస్తే పనికిరావు, కుళ్ళిపోతాయి మట్టలు.
అదే
ఇదిగోండి, ఇది
సెటప్ అయితే బాగుంది. అన్ని రకాల మళ్ళు మీ దగ్గర ఉన్నాయి అనుకుని ఇంకోటి సిమెంట్ ఇది కూడా కట్టించారుగా.
మన సిట్టింగ్ కానీ కట్టించుకున్నాం అప్పుడు, కట్టించుకున్నప్పుడు.
అన్ని గార్డెన్స్ లో జరుగుతుంది ఏంటి తెలుసా అండి, అందరూ చెప్పే కారణం ఇది పైకి వచ్చి కూర్చోవాలని కట్టించుకున్నామండి.
అదే.
కొన్నాళ్ళు కూర్చున్నాం, తర్వాత ఒక మొక్క పెట్టాం, రెండు మొక్క పెట్టాం, మొత్తం ఫుల్ చేసాము.
అంతే ఇక, అంతే.
కూర్చునే టైం మనకి ఎక్కడ ఉంటుందండి అని అడుగుతున్నారు.
అంతే ఇక ఎన్ని పెట్టినా మనకు ప్లేస్ సరిపోదు ఇక.
సరిపోదు.
ఇదిగోండి, ఇది కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్, ఈ 3 ప్యాకెట్లు.
ఓకే.
ఇదేమో బూడిద. అన్నీ నేను సమ్మర్లో తెచ్చుకుంటాను, ఈ సంవత్సరం అంతా అయ్యే వాడుకుంటా.
వాడుకోవచ్చు. బాగుంది. తెగుళ్ళకి బూడిదని ఎన్ని రకాలుగా వాడుతున్నారు మీరు?
నేనంటే పెయిన్ బంక్ వచ్చినప్పుడు పైన చల్లుతాను చిక్కుడు జాతికి అంటే వాటికి.
చిక్కుడు జాతికి
మరి వాటర్లో కలిపి పోసుకోవచ్చు, డైరెక్ట్గా మొక్క చుట్టూ పోసుకోవచ్చు, సాయిల్ మీద కూడా వేస్తాను.
సాయిల్ మీద కూడా వేసుకోవచ్చు. ఓకే, బాగుందండి. ఇదో ప్రపంచం, ఇదో ఒక రూమ్ లాగా ఇది చేసుకున్నారు బాగానే. వాటర్ ట్యాంక్ ప్లేస్ ఉంది, లేకపోతే దీన్ని కూడా మొక్కలు అయిపోయేవి.
అయిపోయి మనకి ఎంత ఉన్నా సరిపోదు. ఇది ప్యాషన్ ఫ్రూట్, ఇది పెట్టి సంవత్సరంన్నర అయింది.
ఇదిగోండి,
ఇది
సంవత్సరాలు అయిందా? పూత ఏమైనా స్టార్ట్ అయిందా?
అయింది. పోయిన సంవత్సరం ఒక కాయ వచ్చింది. ఇక పోతే, ఇది పోతే, ఇవి కనిపించేది పోతే
వచ్చిందా? అని నాకు తెలిసి ఇంకొంచెం మట్టి పెంచాలేమో మీరు.
అంతేనంటారు. అంటే మనం ఎప్పటికప్పుడు ఎరువు వేస్తూ ఉంటాం, అదే పెరుగుతూ ఉంటది కదా.
లేదు, కొంచెం సాయిల్ మిక్స్ వేయండి కొన్ని.
ఇదిగోండి పోత.
స్టార్ట్ అయింది మీకు వచ్చేస్తుంది ఇప్పుడు. ఈ టైంలో మీరు ఎరువులు అందించేస్తే ఇదిగోండి పూత స్టార్ట్ అయింది చూసారా?
చాలా ఉన్నాయి ఇగో ఇక్కడ చాలా ఉన్నాయి పూత.
ఇదిగోండి చక్కగా పూత స్టార్ట్ అయింది, మంచిగా వచ్చేస్తుంది.
అవును, మరి ఈ సంవత్సరం ఏమైనా వస్తాయి అనుకుంటున్నాను నేను. పోయిన సంవత్సరం అయితే ఒకటే వచ్చింది.
వస్తాయి, అదే వచ్చేసినట్టే ఇంక మీకు ఇంకేంటి.
అదే అదే ఫ్లవర్స్.
ఇప్పుడు మీరు దీనికి పుల్ల మజ్జిగ స్ప్రే చేసేసి కొంచెం సాయిల్ మిక్స్ మరి కొంచెం వేసారంటే కొంచెం పుంజుకుంటది అనమాట బలం మళ్ళీను.
వేద్దాం.
అలాగే సపోటా సిమెంట్ మడిలో పెట్టారా?
సిమెంట్ మళ్ళీ పెట్టాం. ఇది స్టార్టింగ్ లోనే పెట్టారు, 2 సంవత్సరాల పైన అవుతుంది.
ఇంతకుముందు హార్వెస్ట్ చేశారా?
ఒక 6 కాయలు చేసా, ఇది రెండో కాపు.
ఇదిగోండి,
బాగా చాలా ఉన్నాయి ఈసారి.
ఈ పండాక కోస్తారా ముందే కోస్తారా?
నేను పండాకే పండుతాయి, నాకు అసలు రాలిపోతుంది, రాలిపోయాక నేను తీసుకుంటున్నా.
అంటే కొంతమంది చెట్టుకు పండట్లేదు అంటున్నారు. పండుతాయా?
అసలు ఇప్పటి వరకు కొయ్యలేదు, పోత ఫుల్గా ఉంది అసలు.
ఇదిగోండి చెట్టు నిండా పూత అయితే చాలా ఉందండి.
కాయలు కూడా ఉన్నాయి చాలా.
ఇదిగోండి సపోటా పూత వచ్చేసింది.
ఇంకో కాయలు కూడా
ఇదిగోండి చిన్న చిన్న కాపుతో ఉంది.
ఆ పక్కన కూడా చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఇదంతా కూడా కాతే, అంత కాయలు అయితే మంచిగా దిగినాయి. ఇదిగోండి
ఈసారి బాగానే రావచ్చు. ఇది పాలకూర.
ఎక్కడికాడ ఆకుకూరలు మధ్య మధ్యలో ఆకుకూరలు, చామంతులు, తోటకూర.
టమాటో మాత్రం 2 చెట్లకి ఇన్ని కాయలు చాలా చాలా బాగా వచ్చిందండి క్రాప్ అయితే. సంతోషంగా ఉంటుంది ఇవి చూస్తూ ఉంటే.
అంజీరా కొయ్యండి ఒకటి, మీకోసమే ఉంది అది.
ఇదిగోండి సిమెంట్ మడిలోనే పెట్టారు అంజీరా.
అందుతాయా మీకు? కొంచెం ఉంచాను.
ఇదిగోండి ఇది కొండతో కూడా వచ్చేస్తుంది అంటారు.
అది సిమెంట్ మడిలోనే.
చూసారు ఎంత బాగున్నాయో. ఎప్పుడు కొయ్యాలి అంటే ఇలా తయారైపోయి ఇక్కడ ఓపెన్ అయిపోద్దండి ఇది.
ఒక్కోసారి ఓపెన్ అవుద్ది.
ఇదిగోండి ఇలా క్లోజ్డ్ గా ఉన్నప్పుడు కొయ్యకూడదు, ఇంక పెరుగుద్ది.
అవును
ఇదేమో ఇలా ఉన్నప్పుడు కోసేయాలి.
అవును. ఆదిలక్ష్మి గారి కోసం ఉంచా నేను.
<laughs> ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేయండి, మీకోసం ఉంచా నేను.
<laughs> వావ్, ఇదిగోండి మేడిపండు చూడ మేలుమయ్యుండు, పట్టవిప్పు చూడ పురుగులు ఉండు అంటారు కదా, పురుగులు అయితే కాదు, దీని సీడ్ ఇలాగే ఉంటది.
అవును అన్నట్టు ఉంటది. అవును.
ఇదేం పురుగులు అయితే కాదు. మరి ఆ పద్యం ఎందుకు పుట్టిందో నాకైతే తెలియదు కానీ
అవును, దీన్ని మేడిపండు అని కూడా అంటారా?
మేడిపండు ఫ్యామిలీ ఇది.
ఫ్యామిలీ అదే.
ఇద్దరం కలిపి ఇప్పుడు వేసేస్తున్నాం మేము. పైకి వచ్చే పళ్ళు రెడీగా ఉంటే ఆగుతుందా మనసు? ఆగదు.
బాగుంది. ఇంకా కొంచెం రేపు వస్తే ఇంకా స్వీట్ వచ్చేది.
బాగుందండి. అప్పుడు పండు ఓపెన్ అవుద్ది.
రేపు మీరు ఉండరు కదా.
ఆ పండు ఓపెన్ అవుద్ది అప్పటికి.
అప్పుడు ఓపెన్ అవుద్ది. నేను ఎప్పుడు పగిలాకనే కోస్తా.
టమాటా వస్తే బాగా బాగా వస్తుంది. చెప్పను.
టమాటా మాత్రం ఎన్ని మొక్కలండి ఇవి?
ఈ టమాటా ఈ 3 మొక్కలండి. ఈ రెండునేమో కొని పెట్టినాయి. ఇదేం పడి వచ్చింది, పడి వచ్చిన దానికి కాయలు ఇంకా ఎక్కువ వచ్చాయి, గుత్తు గుత్తులు వచ్చాయి ఆ పక్క ఎక్కువ వచ్చాయి.
ఇంకొంచెం ఎనర్జీ అలాగ ఉంటుంది, పడిపోతున్నట్టు.
అందులో ఈ డ్రమ్ములు కూడా నేను కొత్తగా పెట్టి కంపోస్ట్ అదే లేయర్ లేయర్ గా వేసి ఒక 3 నెలలు అట్లా ఉంచి దాంట్లో పెట్టా.
కిచెన్ కంపోస్ట్ అసలు ఇంతకీ దీని రహస్యం అంతా కూడా కిచెన్ కంపోస్ట్ అండి. దీని రహస్యం మాత్రం ఎక్కువగా పశువుల ఎరువు, కిచెన్ కంపోస్ట్.
అంతే అంతే, పశువుల ఎరువు, కిచెన్ కంపోస్ట్ అంతే. నేను ఆ రెండే ఇస్తాయి ఇక.
ఓకే.
ఇదిగోండి పాలకూర.
ఎంత హెల్తీ ఉంది.
ఒక్కొక్క ఆకు
ఈ వానలకి కొంత దెబ్బతిన్నాయి, లేకపోతే ఇంకా అసలు చాలా బాగుండేది. పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి ఫస్ట్ లో. తోటకూర.
అరిచేయి అంత ఉంది పాలకూర ఆకు. ఇదిగో నా చెయ్యి. ఓకే, 4 ఆకులు వేసుకుని పప్పులో సరిపోద్ది.
ఇది ఎల్లో కలర్ కనకాంబరం, ఇది పాలినేషన్ కోసం పెట్టాను ఇక్కడ, పాలినేషన్ కోసం. ఇదేమో మందార. అంటే నేను పూల మొక్కలు ఎక్కువ పెట్టను, కిందంటే అందం కోసం పెట్టుకుంటాం కానీ పైన ఉంది పాలినేషన్ కోసం 2-3 ఉంటే చాలు.
ఓకే, అంతే చాలండి. అసలు నాకు తెలిసి ముఖ్యంగా మనం ఎంత కష్టపడి టెర్రస్ గార్డెన్స్ పెంచుకున్నందుకు మనకి ఇంటికి ముందు సేంద్రియ ఆహారం కోసం ఎక్కువ కృషి చెయ్యాలి ఇల్లాలిగా మనం మాత్రం.
అవును, ఇప్పుడు నేను మీ వీడియోలు చూసి నేను స్టార్ట్ చేసింది అదే, కూరగాయలు ఎక్కువ పళ్ళ మొక్కలు ఎక్కువ పెట్టుకుంది అది వీడియో.
ఇప్పుడు ఫ్యాషన్ మొక్కలకి అసలు కింద ఎక్కడ ఉంటే అక్కడ అయితే అక్కడక్కడ ఒకటి అలా పెట్టుకుంటే సరిపోతుంది.
అవును అవును
అసలు పూర్తిగా లేదు అనకుండాను నచ్చినవి కొంచెం పెట్టుకొని మిగతా అన్ని కూడా కూరగాయలు పెట్టుకుంటే చాలా బాగుంది.
అవును అవును
ఎన్నాళ్ళు అవుతుంది మీరు స్టార్ట్ చేసి?
అవును. నేను స్టార్ట్ చేసి 2 ఏళ్ళు దాటింది, 2 సంవత్సరాలు దాటింది.
2 ఏళ్ళు అయిపోయిందా? 2 ఏళ్ళ కృషి అండి. ఎంత ఉంటుంది ఇది?
ఇది 72 గజాలు.
72 గజాల టెర్రస్ లో ఇప్పుడు మీరు చూసారు కదా, రౌండ్ రౌండ్ తిరుగుతూ తిరుగుతూ
ఆ ఫ్రూట్ మొక్కలు 22 ఉన్నాయి, 22 ఉన్నాయి.
22 పళ్ళ మొక్కలు, ఒక పెద్ద మునగ చెట్టు,
ఉన్నాయి. ఇక్కడ 17 ఏమున్నాయి, కింద 4-5 ఉన్నాయి.
పెద్ద మునగ చెట్టు, పళ్ళ మొక్కలు, మా అన్ని రకాల మంచి. ఇప్పుడు మీరే చూసారు కదా, మలబరీ తిన్నాము, స్వీట్ లెమన్ తిన్నాము, అంజీరా తిన్నాము. <laughs> ఇప్పుడు రెడీగా ఉన్నవి ఏదో ఆ రోజుకి ఏవి రెడీగా ఉంటాయి.
కాకపోతే ఒక్కటే ఇంకా కూరగాయ మొక్కలు వాళ్ళకి దెబ్బతింటే తీసేసాను, మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవాలి రీసెంట్ గా.
అసలు అందరి గార్డెన్స్ కూరగాయలు తీగజాతులు మాత్రం అందరి గార్డెన్స్ కూడా అధిక వర్షాల వల్ల ఈ సంవత్సరం దెబ్బతిన్నాం అందరం కూడాను.
గార్డెన్ నన్నైతే మా గ్రూప్ లో బీరకాయలు స్పెషలిస్ట్ అంటారు.
ఓ ఎక్కువ తీస్తారు బీరకాయలు.
బీరకాయలు బాగా వస్తాయి అంటే ఈ మళ్ళీ పెట్టడం వల్ల సైజు బాగా వస్తాయి. నేను అంటే ఫోటోలు పెడతా ఉంటా రోజు.
ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తున్నారు కదండి, ఫ్రెండ్స్ కోసం విత్తనాలు కూడా రెడీ చేశారు.
ఈ అంటే ఎండిపోయి ఇట్లా ఉంది కానీ బాగా పెద్ద సైజు.
ఇందులో ఉంటేనే విత్తనం సేఫ్ అండి. బయట తీస్తే మళ్ళీ వాటికి ఫంగస్.
మోర మోర వస్తాయి.
అదే అన్నీ ఇందులో ఉన్న సేఫ్ ఉంటాయి. అవసరమైనప్పుడు తీసుకొని ఓ నెల అయిపోయిన తర్వాత మనం పెట్టేసుకోవచ్చు మళ్ళీను చక్కగా.
అవును అవును అవును. మళ్ళీ సంవత్సరం దాటితే రావంటారు కదా, అందుకని నేను కొన్ని ఉంచుకొని గ్రూపుల్లో ఇచ్చేస్తాను.
6 నెలలు బీజం 4 పెట్టుకొని ఇచ్చేయడం, మన దగ్గర లేని విత్తనం మళ్ళీ గ్రూప్లో తెచ్చుకోవడం, అలా షేరింగ్. నచ్చిందా ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఒక చిన్ని బుల్లి ప్లేస్ లో ఎంత ఎక్కువ మొక్కలు, పళ్ళ మొక్కలు, ఆ హార్వెస్ట్లతో కలిపి చూసే ఏదో మొక్క పెట్టేసి ఆకులతో కాకుండా మంచి మంచి కూరగాయలు పెట్టిన కాడికైనా చాలా చక్కగా అనిపించింది. అందుకే నేను ఎప్పుడు వీడియోలు అంటుంటాను కదా, ఎంతో కొంత చెయ్యండి, మీకు ఎంత సమయం ఉంటే ఎంత ప్లేస్ ఉంటే అంతే చెయ్యి, ఎంత చేయగలరో చూసుకొని చేయండి అంటే చేయడం మాత్రం ఆపకండి అన్న దానికి ఉదాహరణగా మీకు ఈ రోజు 70 గజాల్లో గార్డెన్, 72 గజాల్లో మంచి గార్డెన్ అయితే చూపించాను.
72 గజాలు.
ఇంకా మన వ్యూవర్స్కి ఏమైనా మీరు
అదే చెప్పేది ఏముంది, మీరు చెప్తానే ఉంటారు ఎప్పుడు.
<laughs> మీ అనుభవం మీరు చెప్పేయండి.
నేను నా అనుభవం నేను చెప్పాలంటే ఇక ఎవరికాళ్ళు నాకు
అసలు మీకు ఏమైనా కష్టంగా ఉందా? ఏ ఏ టైమింగ్స్ లో చేస్తారు? మీ ఫీలింగ్స్, మీ ఇంట్లో వాళ్ళు ఏమంటుంటారు? మిమ్మల్ని ఎలా అభినందిస్తున్నారు? ఈ ఆహారం ఎలా పట్టుకెళ్ళి వారానికి ఎన్ని రోజులు వండుతున్నారు? లేదా పూర్తిగా ఆధారపడ్డారా? ఈ విషయాలను మనం ఒకసారి మాట్లాడేద్దాం.
నేను వారానికి ఒక 4-5 రోజులు గార్డెన్లోనే వండుతాను. అంటే ఆకుకూరలు వారంలో 2 సార్లు వండుతా. పాలకూర ఒకసారి, తోటకూర ఒకసారి అట్లా. ఇక బెండ, బీర, దొండ, కాకర ఎప్పుడూ ఉంటానే ఉంటాయి.
ఏ ఒకటి వస్తూనే ఉంటాయండి.
కాకపోతే మనకంటే కంటిన్యూగా రావు చిన్న ప్లేస్ మూలాన్ని. ఈ ప్రతి ఒక్కరు పెంచుకోండి, ఎంత ప్లేస్ ఉన్నా ఏముంది, బ్లాక్ టబ్బుల్లో అయినా పెట్టుకోవచ్చు.
అదే.
ఒక 10 టబ్బుల్లో 10 బెండ మొక్కలు పెట్టుకున్నారనుకోండి, అట్లాగే ఓ 2 డ్రమ్ముల్లోనూ ఒక 2 దొండ తీగలు పెట్టుకున్నా, కాకర తీగలు పెట్టుకున్నా, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకైతే కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
ఓ 10 బెండ మొక్కలు, ఓ 4 వంగ మొక్కలు. ఉండదు.
ఇప్పుడు మాకన్నా అంటే తక్కువ స్థలం వల్ల మేము ఒక 2 రోజులైనా కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ ఒక్కో టైంలో అసలు కొనుక్కోం కూడా, ఒక్కో సీజన్లో తప్పదు, కొన్ని అయిపోతా ఉంటాయి కదా, ఎప్పుడో ఒకసారి అట్లా కొనుక్కోవాల్సి వస్తుంది.
అదే అదే ఎప్పుడో ఒకసారి.
పెంచుకోండి అందరూ, ఆర్గానిక్ గా తింటే ఆరోగ్యానికి మంచిది.
ఈ రోజు కొంచెం ఉన్న వ్యాధులు త్వరగా వచ్చేస్తున్నాయి కాబట్టి వాటికి మన స్టామినా అవసరం, ఎనర్జీ అవసరం, ఇమ్యూనిటీ అవసరం.
అవును అవును అవును
అవన్నీ మనం ఎక్కడి నుంచి ఏం తెచ్చుకోలేం కాబట్టి కొంచెం ఆహారం ద్వారాగా ఇబ్బంది కలగకుండా మనం చూసుకోవచ్చు.
అవును. ఊరికే అన్నీ ఒకసారి చేయకుండా మెల్లమెల్లగా ఆకుకూరలతో స్టార్ట్ చేసి అవి కొంచెం పర్వాలేదు అనుకున్నాక కూరగాయలు పెట్టుకోండి, కూరగాయలు పర్వాలేదు అన్నాక ఫ్రూట్ మొక్కలు పెట్టుకోండి, అట్ట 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 పెంచుకోండి.
అనుభవం పెరుగుతూ ఉంటదిగా.
నాకైనా అంతే, నేను ఫస్ట్లో చాలా మొక్కలు పోయాయి నాకు. కొంచెం అనుభవం పెరిగాక ఇక నేను మెలకువలు తెలుసుకున్నాను, పర్వాలేదు బాగానే ఉన్నాయి ఇప్పుడు.
అంతే. ఒకళ్ళిద్దరిని చంపితే కానీ డాక్టర్ అవ్వడు అంటారు కదా, అలాంటి ఒకటి రెండు మొక్కలు చనిపోయి అనుకోండి, అప్పుడు మనకి ఇంకా అనుభవం పెరిగి ఎలా చేయాలనేది తెలుస్తుంది.
అంతే అంతే. తెలుసుకుంటది.
ఓకేనండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. విజయవాడలోని ఈ వీడియో మన ఫ్రెండ్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు విజయవాడ వీడియోస్ అన్ని కూడా చూపించండి, చాలా బాగున్నాయి అన్నారు. నాకైతే చూపించాలని ఇంట్రెస్ట్ తోనే ఈ రోజు ఈ వీడియో చేశాను. వీడియో కానీ నచ్చితే మీరు అందరూ కూడా
నాకు అవార్డు కూడా వచ్చింది కదా నిన్న ఈ బెస్ట్ గార్డెనర్.
ఈ రోజు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ మరొక సర్ప్రైజ్ అండి. ఆ మేడం గారి పేరు అనసూయ గారు. ఈవిడ ఆ మంచి అవార్డు గ్రహీత అండి. మీ నోటితోనే చెప్పండి అవార్డు ఏంటనేది.
నాకు బెస్ట్ గార్డెనర్ గా అవార్డు వచ్చిందండి నిన్న ఒక ఫంక్షన్ లో, గ్రూప్ ఫంక్షన్ లో,
విటీజీ అంటే విజయవాడ టెర్రస్ గార్డెనర్ గ్రూప్ లో సభ్యురాలు.
గ్రూప్ లో
ఆ సభ్యురాలుగా మీ నిన్న బెస్ట్ గార్డెనర్ అవార్డు అయితే చక్కగా రీసెంట్ గా తీసుకొని వచ్చారు. అండ్ మరి ఎంత మంచి గార్డెన్ చేసిన వాళ్ళకి ఆ మాత్రం చిన్న ఉత్సాహాన్ని ఇవ్వడానికి మనకు
చిన్న గార్డెనా హెల్దీగా ఉందని అవార్డు ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే, సంతోషం అండి. కంగ్రాట్స్ అండి.
<laughs> Thank you అండి.
మీరు ఇంకా మంచి మంచిగా చేస్తూ మరి కొంతమందికి ఇన్స్పిరేషన్ గా నిలబడుతూ ఇలాంటి అవార్డు ఇంకా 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 జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకుంటూ మంచిగా ముందుకెళ్ళాలని.
అవునండి. ఇంకా అవునండి. మా ఇంట్లో కూడా ఎంకరేజ్ బాగానే ఉంటదండి. మా వారు ముందు ముందు అసలు ఒప్పుకోలేదు. ఏముందిలే ఒక 1000 రూపాయలు పడేస్తే నెలకు సరిపడ కూరగాయలు వస్తాయి అన్నారు.
అదే.
అయితే తర్వాత తర్వాత ఇక ఆయన కూడా ఇవన్నీ చూసి, హార్వెస్ట్లు చూసి, టేస్ట్లు చూసి బాగుంటాయి కదా మనం పండించిన కూరలు, ఎరువులు లేని కూరలు, ఇక వీటికి ఆయన కూడా తగ్గారు. పర్వాలేదు, ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే, చూసారు కదండి, ఫస్ట్ మనం కృషి చేస్తే అప్పుడు ఇంట్లో వాళ్ళు కోఆపరేషన్ వస్తుంది.
పిల్లలు కూడా పర్వాలేదు, ఏమనరు.
ఇంట్లో వాళ్ళు మాకు తెలియదండి ఒప్పుకోరండి అనకండి, మీరు ఎంతో కొంత ప్రయత్నం చేయండి, నిదానంగా వాళ్ళకి అర్థమవుతుంది,
అనకండి అంతే. మన ప్రయత్నం మనం చేస్తే నిదానంగా వాళ్ళే లైన్లోకి వస్తారు, ఎంకరేజ్ చేస్తారు.
వస్తారు, చేస్తారు. మంచి ఆహారం కుటుంబం అందరం కలిపి పండించుకొని ఆహారం, ఆరోగ్యం, ఆనందాన్ని ఈ గార్డెన్ లో, దాంతో పాటు మంచి ఎక్సర్సైజ్.
అవును. అవును, చాలా అసలు పైకి వస్తే కిందకి వెళ్ళబుద్ధి కాదు. ఈ టైంలో వస్తా రోజు, చీకటి పడేదాకా కూడా అసలు ఏం పని లేకపోయినా ఇక ఏదో ఇట్లా గిల్లుకుంటా ఇట్లా గిల్లుకుంటా సరిపోదు, పెరుగుద్ది, మనకు కనబడుద్ది అసలు.
<laughs> పని లేదని మనం అనుకుంటాం, ఇక్కడికి వచ్చాక పని పెరుగుతూనే ఉంటది. <laughs> ఆ పని ఎలాంటి పని మనకు మంచి ఆనందాన్ని ఉత్సాహాన్ని ఇచ్చే పని.
అవును అవును. నేను అసలు టీవీ కూడా తీసేసా, 5 నెలలు అవుతుంది.
మా గార్డెనర్స్ అందరం ఇదే పని, సీరియల్ లేవు మాకు.
<laughs> ఇది వరకు 6 కానీ 9 వరకు సీరియల్ చూసేదాన్ని. ఈ నేను ఇక్కడ ఉండి 7 అయిపోతుంది. 7 అయిపోతే అయ్యో అక్కడ సీరియల్ అయిపోతుంది అని అనిపిస్తుంది. అనిపిస్తే ఎందుకు ఆ పిచ్చి ఏమో ఏముందట పొడిగిస్తా ఉంటారు ఎందుకులే నేను అసలు టీవీయే తీసేసా. <laughs> చూసే వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని చూస్తా కనుక మొత్తం తీసి పక్కకు పడేసా.
ఓకే అండి. <laughs> చాలా చాలా సంతోషం అండి అనసూయ గారు.
<laughs>
మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన వ్యూయర్స్ అందరికీ మన ఛానల్లో మీ గార్డెన్ ని మంచిగా చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ సమయాన్ని మనకు కేటాయించి ఇంత గార్డెన్ మీరు చూపించినందుకు చాలా చాలా thanks అండి.
మీకు కూడా thanks అండి, ఎక్కడి నుంచో వచ్చి మా గార్డెన్ వీడియో తీసినందుకు.
<laughs> మేమందరం ఓన్లీ గార్డెనర్సే కాదండి, కుటుంబం అయిపోయాం.
అవును అవును
ప్రతి అంటే గ్రూప్స్ ద్వారాగా అందరం కలవడం, మీటింగ్స్ కి రావడం, ఇలా గార్డెన్ విజిట్స్ చేయడం వలన మేమందరం కూడా అయిపోయాం ఇప్పుడు.
అవును. ఎక్కడెక్కడో చుట్టాలు ఫ్రెండ్స్ అయిపోయాం.
<laughs> నచ్చిందండి వీడియో? ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే
లేకపోతే ఎక్కడ విజయనగరం, ఎక్కడ ఆదిలక్ష్మి గారు, ఎక్కడ విజయవాడ.
<laughs> రోజు నా వీడియోలు చూస్తుంటారంట, ఇలా రియల్ గా చూసేసుకున్నాం ఇద్దరం.
మరి నేను చూస్తా బాగా. అవును.
<laughs> వీళ్ళ ఇంటి పక్కన కూడా కొన్ని గార్డెన్స్ ఉన్నాయి, చూద్దాం పదండి. కింద నేల గార్డెన్ పెరట్లో చక్కగా ఇల్లు చూడండి, చక్కగా ముద్దుగా ఇల్లు, కింద అంతా పెరటి తోట భలే పెట్టుకున్నారు కదా. ఇదిగోండి భలే బాగుంటది అక్కడ ఇల్లు, చక్కగా ఈ విధంగా మొక్కలు ఉంటే మాత్రం.
ఇదిగోండి ఇటువైపు ఒకటి ఉంది. చక్క ఇల్లు, ఇంటి చుట్టూరు ఇలా పెరటి తోట, పెరటి కూరగాయల తోట పెట్టుకున్నారులేండి వీళ్ళు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Thanks అండి.
లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
బాయ్.